మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 30వ అధ్యాయం మొదటి వచనం నుండి 24వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదను అనెను. యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి ప్రతిగానున్నానా అనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు లేయా నలుగురు కుమారులను ఆ సమయానికి కని ఉంది. రాహేలు తన అక్క అయినటువంటి లేయా విషయమై అసూయపడుతూ ఉంది. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించినప్పుడు ఆ వ్యక్తిని, అతని యొక్క అభివృద్ధిని చూచినటువంటి అనేకులు అసూయపడటం అనేది సహజం. ఇస్సాకు కూడా గెరారులో నిలిచి విత్తనం వేసి నూరంతల ఫలం పొందినప్పుడు ఫిలిష్తీయులు ఇస్సాకును చూచి అసూయపడినట్లుగా మనం గమనించగలం. ఈ వాక్య భాగంలో కూడా రాహేలు లేయా విషయమై అసూయపడుతూ ఉంది. అసూయ అనేది మంచి లక్షణం కాదు, సత్ప్రవర్తనలో భాగం అంతకంటే కాదు. అసూయ అనేది శరీర సంబంధమైనటువంటి కార్యము. గలతీ పత్రికలో 5వ అధ్యాయంలో మనం చూచినప్పుడు 19వ వచనం నుండి చదవగా, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు. అసూయలు అనేటటువంటి మాటను మనం చూడగలం. అసూయ అనేది శరీర సంబంధమైనటువంటి కార్యము. ఇది దేవుని పిల్లల్లో ఉండకూడదండి. తోబుట్టువులు వర్ధిల్లుతున్నా, అభివృద్ధిలోనికి వస్తున్నా, లేదంటే స్నేహితులు ఆశీర్వదించబడుచున్నా, సంఘములో ఉన్నటువంటి తోటి విశ్వాసులు మేళ్లు అనుభవిస్తూ క్షేమదశ నొంది ఉన్న కొంతమంది చూచి ఓర్చుకోలేరు. వారి కళ్ళు అసూయతో నిండిపోతాయి. అసూయ వలన భయంకరమైనటువంటి నష్టము ఉంటుందండి. అసూయ ఎముకలకు కుళ్ళు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అసూయ అనేది ఎముకలను కొరికి వేసేటటువంటి ఒక కుళ్ళు లాంటిది. అసూయ కలిగిన వారు చాలా నష్టపోతారు, మానసిక ప్రశాంతత ఉండదు. ఇతరులతో పోల్చుకొని తిప్పల పాలవుతారు, అప్పుల పాలవుతారు. కనుక అసూయకు దూరంగా ఉండడం క్షేమకరం. ఈ అసూయకు గురైనటువంటి భక్తుల్లో యోసేపు ఒకడు. యోసేపు యొక్క అన్నలు యోసేపు మీద విపరీతంగా అసూయపడ్డారు. కానీ దేవుడు ఏం చేశాడు? యోసేపును అధికముగా హెచ్చిస్తూనే వెళ్ళాడు. అలాగే మన మీద ఎవరైనా అసూయపడుతుంటే వారిని గురించి ఆలోచించి నిరుత్సాహపడకూడదు, ముందుకు సాగి వెళ్ళాలి. దేవుడు మనలను వృద్ధిలోనికి తెస్తాడు. రెండో విషయాన్ని ఇక్కడ మనం గమనించినప్పుడు రాహేలు యాకోబుతో మాట్లాడుతున్న తీరును మనం గమనించగలం. నాకు గర్భఫలమునిస్తావా లేదా నన్ను చావమంటావా అన్నట్లుగా రాహేలు యాకోబునంటూ ఉంది. యాకోబుకు కూడా రాహేలు మీద కోపం వచ్చింది. యాకోబు లేయ కంటే రాహేలును అధికంగా ప్రేమించాడు. లేయా కంటే కూడా రాహేలును యాకోబు అధికంగా ప్రేమించినప్పుడు రాహేలు యాకోబుతో మాట్లాడిన మాటను బట్టి యాకోబుకు విపరీతమైనటువంటి కోపం వచ్చింది. ఎందుకంటే గర్భఫలము, కుమారులు, కుమార్తెలు, సంతానము అనేది దేవుని ద్వారా లభించాల్సిందే. మానవుడు ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని పనులు చేసినా, ఏ విధంగా కష్టపడినా గర్భఫలం అనేది దేవుని యొక్క కృప, దేవుని యొక్క బహుమానం, దేవుని యొక్క స్వాస్థ్యం మాత్రమే. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, దాని విషయమై యాకోబు రాహేలుతో పలికిన మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి ప్రతిగా ఉన్నానా అన్నాడు. గర్భఫలము ఎవరివ్వాలి? దేవుడే ఇవ్వాలి. ఆశీర్వాదము, ఆరోగ్యము, ఆయుష్కాలము దేవుని చేతిలోనే ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని చేతిలో నుండి వచ్చేటటువంటివి దేవుడు అనుగ్రహిస్తేనే మన వద్దకు వచ్చి చేరతాయి. కాబట్టి దేవుని చేతిలో నుండి మనం లాక్కోవడానికి ప్రయత్నం చేయకూడదు. లేదా దేవుడు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి దేవునిని మనము సణుగుతూ అడగకూడదు. దేవుడు ఎంత ఇస్తే అంత, ఏదిస్తే అది సంతృప్తి కలిగి మనము స్వీకరించాలి, సంతృప్తి కలిగి జీవించాలి. పౌలు కూడా అదే అన్నాడు.
నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. పౌలు అభ్యాసం చేశాడు. పౌలు ఏం అభ్యాసం చేశాడంటే సంతృప్తి కలిగి ఎలా జీవించాలి, సంతృప్తి కలిగి ఎలా ఉండాలి, ఏ స్థితిలో ఉన్నా ఏ దశలో ఉన్నా ఎలా సంతృప్తి కలిగి ఉండాలి అనే విషయాన్ని పౌలు నేర్చుకున్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, సంతృప్తి కలిగిన జీవితం, సంతుష్టికరమైనటువంటి భక్తి మనకు చాలా ఆశీర్వాదము. అటు జీవితమును మనం జీవించాలి. మంచిది. ఇక్కడ మొదటి వచనం నుండి 24వ వచనం వరకు 30 అధ్యాయం మనం చదివితే యాకోబుకు కుమారులు ఏ విధంగా వచ్చారు, ఏ విధంగా జన్మించారు, మరియు యాకోబు యొక్క ఏకైక కుమార్తె దీనా ఏ విధంగా జన్మించింది అనే వివరాలను మనం చూడవచ్చు. రాహేలు తన దాసి అయినటువంటి బిల్హాను యాకోబుకు భార్యగా ఇచ్చింది. బిల్హా ద్వారా యాకోబు ఇద్దరు కుమారులను పొందుకున్నాడు. వాళ్ళ వివరాలను కూడా ఈ వాక్య భాగంలో మనం చూడగలం. ఆ తరువాత లేయా తన దాసి అయినటువంటి జిల్పాను యాకోబుకు భార్యగా ఇచ్చింది. యాకోబు జిల్పా ద్వారా కూడా ఇద్దరు కుమారులను పొందుకున్నాడు. ఆ తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, రూబేను తన తల్లి అయినటువంటి లేయాకు పుత్రదాత వృక్ష పండ్లను తీసుకొని వచ్చి ఇస్తాడు. ఇది చూచిన రాహేలు రూబేను తెచ్చిన పండ్ల కోసం అడుగుతుంది. లేయా, నా భర్తను తీసుకున్నావు, ఈ పండ్లు కూడా నీకు కావాలా అని చెప్పి అడిగినప్పుడు, ఈ పండ్లు నాకిస్తే యాకోబు ఈరోజు రాత్రి నీ వద్దకు వస్తాడు అని చెబుతుంది. ఈ క్రమంలో రూబేను తెచ్చిన పుత్రదాత వృక్ష పండ్లను రాహేలుకు లేయా ఇస్తుంది. రాహేలు వాటిని తీసుకొని యాకోబును లేయా వద్దకు పంపిస్తుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఏదైనా ఒక పని జరగాలి అనంటే దానికి మూల్యము చెల్లించాల్సి ఉంది. ఇక్కడ మానవుని యొక్క పరిస్థితిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మానవుడు కూడా కొన్ని పండ్లు తిన్నాడు. అవి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు. అవి తినటం వలన దేవుని ఆజ్ఞను మానవుడు అతిక్రమించి పాపము చేశాడు. మరి మానవుడు పాపము చేయగా పొందుకున్న జీతం ఘోర మరణం. ఈ మరణము నుండి మానవుడు తప్పించబడటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన స్థానములో ఉండి మనం చెల్లించాల్సినటువంటి వెల మూల్యమంతా కూడా చెల్లించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మన కొరకు చేసినటువంటి త్యాగమును కూడా ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఏది కూడా వెల చెల్లించకుండా, మూల్యము చెల్లించకుండా మనకు లభించదు. అందుకనే దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనమును చదువుతున్నా. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మనము విలువ పెట్టి కొనబడినటువంటి వారము. మనకి రక్షణ ఊరికినే లభించలేదు. ఈ గొప్ప రక్షణ ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క అమూల్యమైన కృపను ఉచితంగా మన ఎడల కుమ్మరించి, మనము చెల్లించాల్సినటువంటి వెల యావత్తు కూడా ఆయన చెల్లించి మనకి ఈ గొప్ప రక్షణ అనుగ్రహించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ లోకంలో మనం చూచినట్లయితే ఏది కూడా ఉచితంగా లభించట్లేదు. వెలబెట్టి కొన్నా కూడా స్వచ్ఛమైనవి లభించట్లేదు. కానీ దేవుడు తన స్వచ్ఛమైనటువంటి ప్రేమతో, అమూల్యమైన కృపచేత ఉచితమైనటువంటి రక్షణ మనకు అనుగ్రహించాడు. దేవుడు తన ప్రాణం పెట్టి రక్తమును కార్చి మనలను కొన్నాడు. మనము మన సొత్తు కాదు, మనము దేవుని సొత్తే. చూడండి, రాహేలు ఆ పుత్రదాత వృక్ష పండ్లను తీసుకొని యాకోబును లేయా దగ్గరికి పంపించింది. ఇక్కడ లేయా ఆ పండ్లను రాహేలుకిచ్చి యాకోబు విషయమై ఒక హక్కును సంపాదించుకుంది. అలాగే ప్రభునందు ప్రియమైన వార్లారా, మన స్థానములో ప్రభువు శిలువ మరణమును పొంది మనము అనుభవించాల్సినటువంటి శిక్షను ఆయన అనుభవించి మనకు ప్రతిగా తన రక్తమును కార్చి ప్రాణం పెట్టి మనలను ఘోరమైనటువంటి దుష్టత్వములో నుండి, పాపములో నుండి విమోచించాడు. కాబట్టి మన మీద ఆయనకు సర్వ హక్కులు ఉన్నాయి. ఆయన చెప్పిన విధంగా ఈ లోకంలో మనం జీవించాలి. అడగటానికి నీవెవరవు అనేటటువంటి ఉద్దేశము కానీ, హృదయములో ఆలోచన కానీ మనలో నుండి రాకూడదు. ఇది పూర్తిగా వాక్య విరుద్ధం. ఆయన మనలను విలువ పెట్టి కొన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. ఆయన మనలను కొన్నాడు కాబట్టి మనమేం చేయాలి? మన దేహములతో ఆయనను మహిమపరచాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన దేహములు పరిశుద్ధంగా, ఆయనకు ఇష్టమైనవిగా, ఆయనను మహిమపరిచేవిగా ఉండాలి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, 45వ కీర్తన 11వ చరణంలో, ఇదిగో నీ రాజు నీ సౌందర్యమును కోరి ఉన్నాడు, అతనికి నమస్కరించుము. మన ప్రభువు మన నుండి ఆత్మీయమైనటువంటి అంతః సౌందర్యాన్ని కోరుతూ ఉన్నాడు. అది ఆయనకి ఇంపైనటువంటి మహిమను కలిగించేటటువంటి దేహముగాను హృదయముగాను ఉండాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన దేహములు పాపమును ఏలేటటువంటి పరిస్థితిలో ఉండకూడదు. మన దేహములు పాపము చేత ఏలబడేటటువంటి పరిస్థితిలో ఉండకూడదు. అందుకనే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మీ దేహములను పాపముచే ఏలనీయకుడి. మన దేహములు పాపము చేత ఏలబడకూడదు, ఎందుకంటే ఆయన మనలను వెలపెట్టి కొన్నాడు కాబట్టి. ఆ తర్వాత వచనాల్లో మనం దాటి వెళితే 34వ వచనంలో, 30వ అధ్యాయం 24వ వచనంలో యోసేపును గురించి మొట్టమొదటిసారి మనం చూస్తాం. ఆ పండ్లను రాహేలు తీసుకున్న తర్వాత యాకోబు లేయాతో వెళతాడు. ఆ తర్వాత లేయా గర్భవతి అవుతుంది. ఆ తర్వాత జరిగింది ఏంటంటే, ఆ పుత్రదాత వృక్ష పండ్లను రాహేలు తీసుకుంది కాబట్టి ఆమె కూడా గర్భవతి అవుతుంది. దేవుడు ఆమె మీద ఉన్నటువంటి నిందను తొలగిస్తాడు. కాబట్టి రాహేలుకు కూడా దేవుడు ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తాడు. అతని పేరు యోసేపు. యోసేపు అంటే ఫలించెడి కొమ్మ, అభివృద్ధి నొందించుగాక అనేటటువంటి అర్థాలు వస్తాయి. ప్రభునందు ప్రియమైన వార్లారా, రాహేలుకు దేవుడు యోసేపు వంటి పవిత్రుడైనటువంటి కుమారుణ్ణి, యోసేపు వంటి యోగ్యుడైనటువంటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. బహుకాలము నుండి సంతానము లేదు. ఆ అధ్యాయం యొక్క ప్రారంభ వచనములో నిష్ఠూరపడింది, సణిగింది, యాకోబు మీద కోప్పడింది. కానీ దేవుడు 24వ వచనానికి వచ్చేసరికి మంచి సమాధానమును అనుగ్రహించాడు. కొన్ని పర్యాయాలు మన జీవితంలో కొన్ని పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. దేవుని మీద అసంతృప్తి వ్యక్తం చేస్తాం, దేవుని మీద సణుగుతాం. కాదు కాదు, ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఉత్తమమైనదే మనకు అనుగ్రహిస్తాడని దయచేసి విశ్వాసం ఉంచాలి. దేవుని విశ్వాస్యత యందు సందేహించకూడదు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీ ఘననామమునకు స్తోత్రములయ్యా. విత్తబడిన వాక్యం నీరుకెట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈరోజు మా యొక్క ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో, పరిచర్యలు అన్నింటిలో మీ కృపను పాలించి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.